మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on iNews YouTube channel సంప్రదించవలసిన number 7842323399.
అనాదిగా మనకు తీపి పదార్థాలను చూడగానే నోరూరిపోతుంది. చక్కెరతో మనకుండే అనుబంధం అలాంటిది. మరి చక్కని స్వీట్ లేందే ఏ శుభకార్యం పూర్తి కాదు. ప్రతి కార్యక్రమంలోనూ నోరు తీపి చేయడంతో ప్రారంభమవుతుంది. మన నిత్య జీవితంలో ఏ శుభవార్తనైనా తీపి కబురు అని అంటూ ఉంటారు. సో మనం తినే కొన్ని వేల పదార్థాలను పక్కన నెట్టి తీపి తన ప్రాముఖ్యత ఎలా పెంచుకుందనే విషయం పైన శాస్త్రజ్ఞులు దృష్టి పెట్టారు. అవును, మరి ప్రకృతిలో ప్రతి విషయం పైన వారి పరిశోధన వల్లే మనకు అవగాహన వస్తుంది. అందుకే తీపి మనకు ఎందుకు ఇష్టమవుతుందో తెలుసుకునే ప్రయత్నం చేసి విజయవంతంగా కనుగొనడం కూడా జరిగిపోయింది. నిజానికి ప్రకృతి పరంగా మనకు లభించే పదార్థాల్లో మంచి చేసేవి ఉంటాయి, అలాగే చెడు చేసేవి ఉంటాయి. మీకు తెలుసా, మనం తినే పదార్థాల్లో తెల్లగా ఉండే 8 పదార్థాలను వైట్ పాయిజన్ అని అంటారు. అందులో చక్కెర మొదటిగా వస్తుంది. నాలుక పైన పడగానే అక్కడి నాడులు దానిని వెంటనే గుర్తించే కీలక నాడి సర్క్యూట్లను శాస్త్రవేత్తలు గుర్తించారు. చక్కెర అనారోగ్యకర ఆహారం అని తెలిసి కూడా జిహ్వ చాపల్యాన్ని అణచుకోలేం. వాటిని మితిమీరి తినే వరకు మనసు ఎంత మాత్రం ఊరుకోదు. అంతేకాదు, జంక్ ఫుడ్ డేంజర్ అని మనకు తెలుసు. సాయంత్రం కాగానే స్నాక్స్ కోసం రోడ్ సైడ్ బండ్లలో వాటిని తినేదాకా మనసు పట్టి లాగుతూ ఉంటుంది. సరిగ్గా ఆ సమయానికే శరీరం ఆటోమేటిక్ గా అవి దొరికే చోటుకు వెళ్లేలా చేస్తుంది. అది మన తప్పు కాదని అంటున్నారు పరిశోధకులు. మనలో సహజ సిద్ధంగానే అలాంటి ప్రేరణలు కలుగుతాయని వారు చెప్తున్నారు. ఇలా మనల్ని పురిగొల్పే వ్యవస్థలో నోట్లో రుచికి సంబంధించిన కణాలు కాకుండా పేగుల్లోని నాడీ కణాలే కీలక పాత్ర పోషిస్తున్నాయని అమెరికా పరిశోధకులు తాజాగా తెలిపారు. వీరు దీనికి సంబంధించి ఒక అంతర్గత నాడీ వైరింగ్ ను కూడా గుర్తించారు. కొవ్వు, చక్కెర పట్ల అమితంగా ఆకర్షణకు లోనయ్యేలా చేసే రెండు వేర్వేరు యంత్రాంగాలను అందులో కనుగొన్నారు. వీటి మాయలోనే మనం పడిపోతున్నామని కుండబద్దలు కొట్టారు. ఈ రెండు క్రియాశీలమైతే మనం సాధారణం కన్నా ఎక్కువగా తినేస్తామని తెలిసారు. మనల్ని అహర్నిశలు పనిచేసేలా చేసే ఆహారానికి ఉన్న శక్తి అపారం. అది మన ఇష్టాయిష్టాలను ప్రభావితం చేస్తుందని శాస్త్రవేత్తలు అంటున్నారు. అయితే నిర్దిష్టంగా కొవ్వు పదార్థాలు, చక్కెరలు ఎందుకు మనిషిని ఇంతలా ఆకట్టుకుంటాయన్నదే ఎన్నాళ్లు అంతు చిక్కకుండా ఉంది. మెదడులో ఎందుకు దోహదపడే నిర్దిష్ట సర్క్యూట్ వ్యవస్థపై ఇప్పటి వరకు ఎవరూ పరిశోధించలేదు. పరిశోధించినా ఇప్పట్లా సాంకేతిక గతంలో లేని కారణంగా స్పష్టత రాలేదు. మనం తిన్న ఆహారంలోని పోషక విలువల గురించి పేగు నుంచి మెదడుకు అంతర్గత సమాచారం వెళుతుంది. ఆ పనిచేసే వేగస్ నాడి ఆహారపు వివరాలను బిగ్ బాస్ అని చెప్పుకునే బ్రెయిన్ కు పంపుతుంది. అయితే ఫలానా ఆహారం వైపు మనల్ని మొగ్గేలా చేసే మెదడు వ్యవస్థను గుర్తించడానికి అమెరికాలోని మోనెల్ కెమికల్ సైన్సెస్ సెంటర్ శాస్త్రవేత్తలు ఎలుకలపై పరిశోధన చేశారు. మరి ఎలుకలపైనే ప్రయోగాలు ఎందుకు, నేరుగా మనుషులపైనే చేయొచ్చుగా అని మీరు అనొచ్చు.
కానీ మనిషి శరీరంపై జరిగే పరిశోధనలు ఏమైనా మొదట ఎలుకలు, ఆపై కుందేళ్లు, ఆ తర్వాత కోతులపై నిర్వహించడం చేస్తారు. ఆ తర్వాతే మనుషులపై ప్రయోగాలు జరుగుతాయి. అలాగే తీపి విషయంలోనూ అదే జరిగింది. ఎలుకలపై జరిగిన ఈ పరిశోధనలో భాగంగా శాస్త్రవేత్తలు అధునాతన పరిజ్ఞానాన్ని ఉపయోగించి వేగస్ నాడీ వ్యవస్థను పరిశీలించారు. కొవ్వు లేదా చక్కెర న్యూరాన్లలో ప్రత్యక్షంగా మార్పులు చేర్పులు చేశారు. ఈ రెండు రకాల న్యూరాన్లు మెదడులోని ప్రోత్సాహక కేంద్రంలో డోపమైన్ అనే రసాయనం విడుదలకు కారణమవుతున్నట్లు గుర్తించారు. ఇది విడుదలైతే తృప్తి, ప్రేరణ భావనలు కలుగుతున్నాయని గుర్తించారు. మనం ఆకలితో ఉన్నప్పుడు వేడి వేడి రుచికరమైన బిర్యానీ తిన్న తర్వాత ఓ రకమైన మైకం కమ్ముతుంది. దాంతో ఇక చాలనిపిస్తుంది. కొందరికి మాత్రం ఇంకా కావాలనిపిస్తుంది. ఇంకా కావాలని ఎందుకు అనిపిస్తుందో అన్న విషయంపైనే రీసెర్చ్ జరిగింది. దీని వెనుక వేగస్ నాడీ వ్యవస్థకు సంబంధించి రెండు యంత్రాంగాలు ఉన్నట్లు తేల్చారు. అందులో ఒకటి కొవ్వు కోసం, రెండోది చక్కెర కోసం ఉద్దేశించిందని తేల్చారు. ఈ సర్క్యూట్లు పేగులు ఆరంభమవుతాయి. మనం ఏం తిన్నామన్న సమాచారాన్ని మెదడుకు చేరవేస్తున్నాయి. తద్వారా జిహ్వ చాపల్యానికి బాటలు వేస్తున్నాయని శాస్త్రవేత్తలు తెలిపారు. కొవ్వు, చక్కెర మెదడును ఎలా ప్రభావితం చేస్తున్నాయన్నది గుర్తించడానికి పేగులోని వేగస్ నాడులను కాంతితో ప్రేరేపితం చేశారు. దీనివల్ల ఆయా సర్క్యూట్లకు సంబంధించిన ఆహారం పట్ల ఎలుకలో మక్కువ పెరిగింది. చక్కెర, కొవ్వులను వేగస్ నాడుల్లోని ప్రత్యేక న్యూరాన్లు గమనిస్తున్నాయని వెల్లడైంది. అవి మెదడులో విభిన్న ప్రోత్సాహక సర్క్యూట్లను ప్రేరేపిస్తున్నట్లుగా తేలింది. కొవ్వు, చక్కెర సర్క్యూట్లు కొన్నిసార్లు ఏకకాలంలో క్రియాశీలమవుతాయని శాస్త్రవేత్తలు గుర్తించారు. దీనివల్ల ప్రభావితం మరింత పెరుగుతున్నట్లు గమనించారు. ఫలితంగా ఈ రెండు రకాల పదార్థాలను తినాలన్న వాంఛ పెరుగుతోంది. వీటిని భుజించాక మెదడులో ప్రోత్సాహక వ్యవస్థ రెట్టింపు స్థాయిలో ప్రేరేపితమవుతోంది. ఫలితంగా గణనీయ స్థాయిలో డోపమైన్ విడుదలవుతోంది. దీనివల్ల ఎలుకలు అధికంగా తినేస్తున్నట్లు పరిశోధకులు తేల్చారు. మనకు డైటింగ్ చేయడం లేదా ఆహారం పట్ల నియంత్రణ పాటించడం ఎంత సవాల్తో కూడుకున్న వ్యవహారమో అన్నది ఈ పరిశోధన స్పష్టం చేస్తున్నట్లు వివరించారు. పేగుకు మెదడుకు మధ్య సాగే కమ్యూనికేషన్ మన వివేచనతో జరగదు. కొవ్వు, చక్కెరలు అధికంగా ఉండే ఆహారాన్ని ఎక్కువగా తీసుకోవాలనేది అసంకల్పితంగా అంతర్గతంగా ఉండే వాంఛ అని శాస్త్రవేత్తలు తెలిపారు. మన ప్రమేయం లేకుండానే ఆ తరహా పదార్థాలపై మమకారం ఏర్పడుతూ ఉండొచ్చని వివరించారు. వీటిని బాగా ఇష్టపడేలా మానవ మెదడు ఒకంత ప్రోగ్రామ్ అయ్యుండొచ్చని, అదే ఎంత గట్టిగా వద్దనుకుంటున్నా వాటి వైపే మనం మొగ్గేలా చేస్తుందని భావిస్తున్నారు. మనం ఏదైనా శుభకార్యం వద్ద కడుపు నిండా భోజనం చేసినా ఆ తర్వాత గులాబ్ జామ్ తో కలిసి ఉండే ఐస్ క్రీమ్ కనిపిస్తే చాలు మనసు అటువైపు లాగుతూ ఉంటుంది. దాని వెనుక రహస్యం ఇదేనని చెప్పుకోవచ్చు. అయితే ఈ ప్రయోగాలు, పరిశోధనల వల్ల ఏంటి లాభం అన్న అనుమానం రావచ్చు.
ఎందుకంటే ఈ రహస్యం తెలిసిపోతే భవిష్యత్తులో ఊబకాయాన్ని నియంత్రించడానికి కొత్త రకం వ్యూహాలు, చికిత్సలను అభివృద్ధి చేయడానికి దారి పడుతుంది. నేడు ప్రపంచంలో ఊబకాయం ఓ సమస్యగా మారింది. చిన్న వయసులోనే అపారంగా పెరిగిపోతున్న శరీరం వల్ల అనేకానేక రోగాలు వస్తున్నాయి. శరీరం స్లిమ్ గా ఉండాలంటే మితంగా తినడం, సరైన వ్యాయామం చేయటం ప్రధానంగా ఉంటుంది. అలాంటి వారి విషయంలోనే ఈ తాజా పరిశోధన ఒక ఆశాకిరణంగా మారిందని శాస్త్రవేత్తలు తెలిపారు. కొవ్వులు, చక్కెరలను తినేలా ప్రేరేపించే నాడీ వైరింగ్ వ్యవస్థ గురించి మరిన్ని వివరాలు తెలుసుకుంటే దాన్ని రీవైరింగ్ చేసే దిశగా అడుగులు వేయొచ్చని వివరించారు. అలాగే వ్యక్తుల అవసరాలకు తగినట్లు చికిత్సలు చేయొచ్చని, దానివల్ల నోరూరించే జంక్ ఫుడ్ ఎదురుగా ఉన్నప్పటికీ మనసును కంట్రోల్ చేసుకోవచ్చని చెప్తున్నారు శాస్త్రవేత్తలు.